నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి మనిషికి, ప్రతి ప్రాంతానికి సంక్షేమం, అభివృద్ధి అనే రెండు కార్యక్రమాలు తీసుకున్నారు. దానిలో భాగంగా 2024 జూన్ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం 2000 రూపాయలున్న పెన్షన్ని 4000 రూపాయలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వం ఉంది. అలాగే మహిళలందరికీ కూడా సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రవేశపెట్టిన ఘనత కూడా కూటమి ప్రభుత్వం ఉంది. ఎందుకు చెప్తానంటే ఇంతమంది మహిళా మనులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంకి వచ్చారంటే చాలా ఆనందంగా ఉంది. రేషన్ తెచ్చుకోవాలంటే గత ప్రభుత్వంలో అతను ఒక వెహికల్ ఏర్పాటు చేసి ఏ రోడ్డు మీద ఉంటాడో ఏ సందులో ఉంటాడో తెలియని పరిస్థితి, పనికి వెళ్ళాలా మానాలా, ఏ రోజు రేషన్ వస్తుందో తెలియని పరిస్థితి. ఈరోజు పూర్వ ప్రజా పంపిణీ వ్యవస్థ ఏ రకంగా ఉందో ఆ రకమైన వ్యవస్థని ఈ 1వ తారీఖు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టినందుకు మన భీమవరం నియోజకవర్గం తరఫున మరి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన భీమవరం శాసనసభ్యులు పిఎస్సి చైర్మన్ అంజిబాబు గారు, అలాగే ప్రభుత్వ అధికారులు, పార్టీ కూటమి నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ భీమవరం పట్టణంలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని ప్రజలకి సంక్షేమానికి సంబంధించిన కార్యక్రమం ప్రకటించిన ప్రభుత్వానికి ఎంతో తప్పనిసరి సారి స్వాగతం కలపాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎన్నో కార్యక్రమాలు మీ మహిళా మనులకి ఆగస్టు 15వ తారీఖు నుంచి ప్రతి జిల్లాలో జిల్లా వరకు ఎక్కడ తిరిగినా సరే ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కూడా ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే ఇంకో కార్యక్రమం కూడా నిన్న ముమ్మిడివరంలో అనౌన్స్ చేయడం జరిగింది. రేషన్ సరుకులు ఇబ్బంది ఉంటే కనుక దానికి సంబంధించిన మనీ కూడా ట్రాన్స్ఫర్ చేస్తారని చెప్పేసి త్వరలోనే ఆ కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు. ఇన్ని కార్యక్రమం చేసిన ప్రభుత్వం అటు రైతులకు కానీ, పేద ప్రజలకు కానీ, మధ్యతరగతి ప్రజలకు కానీ, విద్యలో కానీ, వైద్యలో కానీ అన్నీ కూడా ఈ సంవత్సరం కాలంగా చూసుకోండి. మీరే మరీ మరి చెప్పే విషయం ఏంటంటే ఈ సంవత్సరం కాలం నుంచి కూడా ప్రతి మనిషి కూడా ఎక్కడ భయం లేకుండా స్వతంత్రంగా బతికే పరిస్థితి తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వం కూడా మీరు తప్పట్లో స్వాగతం చెప్పాలని కోరుతున్నాం. ఎందుకంటే గత 2019 నుంచి 24 వరకు భయం భయంగా ఏ పని చేయాలన్నా ఎవరు స్థలం పోతో తెలీదు, ఎవరు భూమి పోతో తెలీదు, ఎవరు రేషన్ కార్డు పోతో తెలీదు, ఎవరు పెన్షన్ పోతో తెలీదు, ఏ పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారో తెలీదు. అటువంటి భయమైన ప్రాంతం పరిస్థితి నుంచి ప్రజలు ప్రజాస్వామ్యయుతంగా 164 సీట్లు ఇచ్చి ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని మరి ఆశీర్వదించారంటే ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి చేస్తారు. ఆయన నాయకత్వ పట్టి నిన్న మనం చూశారు. ఎన్డీటీవీకి ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుంది, భారతదేశం ఏం జరుగుతుంది, రాబోయే కాలం ఏం చేయాలంటే ఆయన 76 సంవత్సరాల వయసులో అంత గొప్ప ఇంటర్వ్యూలో ఆయన ఇచ్చిన సమాధానాలు వాళ్ళకే యాంకర్స్కే మతిపోయింది. అటువంటి గొప్ప విజ్ఞాన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ 5 సంవత్సరాల్లో కూడా, రాబోయే మళ్ళీ 4 సంవత్సరాల్లో కూడా భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ రేషన్ మరి దీనికి వచ్చినందుకు, దుకాణాల ఓపెనింగ్ వచ్చినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హింద్.